ఈ నెల ఇరవై ఆరు నుంచి రైతు భరోసా పంపిణీ విధి విధానాలు జారీ చేసిన తెలంగాణ సర్కార్. ఎకరానికి పన్నెండు వేల రూపాయల పెట్టుబడి సాయం. బీరు బ్రాండ్లపై సీఎం రేవంత్ కీలక ఆదేశాలు. చెత్త బ్రాండ్లు, నాసిరకం కంపెనీలకు నో ఎంట్రీ. ఎప్పుడు పడితే అప్పుడు దరఖాస్తులు వద్దన్న సీఎం. కరీంనగర్లో ఎస్ఆర్ఎస్పీ కాలువకు గండి. మన్నెంపల్లిలో ఇళ్లల్లోకి చేరిన వరద నీరు. ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. నారావారిపల్లి చేరుకున్న నారా భువనేశ్వరి. సాయంత్రం రానున్న సీఎం చంద్రబాబు, లోకేష్ స్వగ్రామంలో సంక్రాంతి సంబరాలకు ఏర్పాట్లు. నగరం నుంచి పల్లెబాట పట్టిన జనం. జేబీఎస్, ఎంజీబీఎస్లో ప్రయాణికుల రద్దీ. హైదరాబాద్ విజయవాడ హైవేపై రద్దీ. టోల్గేట్ల దగ్గర బారులు తీరిన వాహనాలు. ఎల్బీనగర్లో భారీగా ట్రాఫిక్ జామ్.
ఎటువంటి కోడింగు, టెక్నికల్ నాలెడ్జ్ అవసరం లేకుండా ఇప్పుడు మీ ప్రొడక్ట్స్ని షాపిఫైలో లిస్ట్ చేసుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏపీలోని బస్టాండ్, రైల్వే స్టేషన్లలో భారీగా జనం. కిక్కిరిసిపోయిన విజయవాడ బస్టాండ్, స్పెషల్ బస్సులు, ట్రైన్లలో కూడా రద్దీ. సంక్రాంతి సందర్భంగా ప్రత్యేక రైళ్లు, నూట ఎనభై ఎనిమిది స్పెషల్ ట్రైన్స్ ఏర్పాటు. చర్లపల్లి నుంచి జన్సాధారణ ప్రత్యేక రైళ్లు. సింహాచలంలో అప్పన్న చందన దీక్షల విరమణ. భారీగా చేరుకుంటున్న మాలధారణ భక్తులు. ప్రత్యేక ఏర్పాట్లు చేసిన అధికారులు. ఎల్బీ నగర్ దగ్గర ఆర్టీఏ అధికారుల తనిఖీలు. ప్రైవేటు బస్సుల్ని తనిఖీ చేసిన సిబ్బంది. నిబంధనలు పాటించని బస్సులపై చర్యలు. అనంతపురంలో మరో ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన జేసీ. వైసీపీ హయాంలో జరిగిన ఘటనలపై ఫ్లెక్సీ. రాబందుల ముఠ రక్త చరిత్ర అంటూ బ్యానర్. తిరుమల పరకామణిలో చోరీకి యత్నం. ఉద్యోగిని అదుపులోకి తీసుకున్న సిబ్బంది. వంద గ్రాముల బంగారం స్వాధీనం. అల్లూరి జిల్లాలో పెద్ద పులి సంచారం. దారాలమ్మ ఘాట్ రోడ్లో కనిపించిన టైగర్. అప్రమత్తమైన ఫారెస్ట్ అధికారులు. రాజేంద్రనగర్లో చిరుత కలకలం. పులిని చూశామన్న మార్నింగ్ వాకర్స్. భయాందోళనలో స్థానికులు. కర్నూలు పెదకడుబూరులో క్షుద్ర పూజలు. భయాందోళనలో గ్రామస్తులు. రైతు కంప్లైంట్తో రంగంలోకి దిగిన పోలీసులు. అల్లూరి జిల్లాలో గంజాయి పట్టివేత. నాలుగు వందల ముప్పై ఒక్క కిలోల గంజాయి సీజ్. ఒకరు అరెస్ట్. బొలేరోలో తరలిస్తున్న నిందితుడు. శబరిమలలో పోటెత్తిన భక్తులు. అయ్యప్ప దర్శనానికి పన్నెండు గంటలకు పైగా టైం. పంబ వరకు భక్తుల క్యూ లైన్లు. ట్రావెల్స్ బస్సులో చెలరేగిన మంటలు. భయంతో పరుగులు పెట్టిన ప్రయాణికులు. కేరళలోని పాలక్కాడ్లో ఘటన.
ఉత్తరాదిలో పెరుగుతోన్న చలి తీవ్రత. ఢిల్లీ, రాజస్థాన్లో భారీగా పొగమంచు. ఇబ్బందులు పడుతోన్న వాహనదారులు. కర్ణాటకలో ఘనంగా చెన్నబసవేశ్వర జాతర. గంగావతిలో కన్నుల పండుగ రథోత్సవం. రథాన్ని లాగేందుకు పోటీ పడ్డ భక్తులు.